Hello all, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటంటే మనకి Views రావటం లేదని discourage చేస్తూ ఉంటారు కొంతమంది. సో దాని గురించి ఈ వీడియో ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉండి ఉంటారు. ఏంటంటే మనం YouTube ఛానల్ స్టార్ట్ చేయగానే అందరికీ డబ్బులు వచ్చేసి YouTube ఛానల్ స్టార్ట్ చేయగానే దాంట్లో వీడియో పెట్టేసి పెట్టగానే మనకి లక్షల లక్షల డబ్బులు వచ్చేస్తాయి అని అనుకుంటారు. అలా వస్తే అందరూ ఛానల్స్ ఓపెన్ చేస్తారు కదా, ఇంకా జాబ్స్ చేయాల్సిన పని ఏముంది, చక్కగా జాబ్స్ చేయకుండా మన వీడియోస్ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా అనుకుంటారు. బట్ కాకపోతే ఏంటంటే నిజానికి వచ్చేటప్పటికి మనకి Views రావడానికి చాలా టైం పడుతుంది. ఏదైనా మనం వీడియో అప్లోడ్ చేశాక మనకి Views రాలేదని మన చుట్టుపక్కల అంటూ ఉంటారు, నీ వాయిస్ బాగాలేదు, నీ వీడియో అలా ఉంది, నీ వీడియో ఎలా ఉంది, నీకు Views రావట్లేదు, వాళ్ళకి వస్తున్నాయి నీకెందుకు రావట్లేదు, నువ్వు సరిగా చేయట్లేదు, ఇలా చెప్తూ ఉంటారు. అవన్నీ మనం ఫీల్ అయ్యి డిస్కరేజ్ అయ్యి మనం వీడియోస్ చేయకుండా బ్రేక్ చేసుకుంటూ ఉంటాము, మధ్య మధ్యలో స్టాప్ చేసుకుంటా చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. మన వీడియోస్ అనేది మనం చేసే వీడియోస్ మనకు తెలుసు దాని వెనక ఎంత కష్టం ఉండిద్దో. సపోజ్ ఇప్పుడు కుకింగ్ వీడియోనే ఉండిద్ది, కుకింగ్ వీడియో చూసి వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ కుకింగ్ వీడియోనే కదా వండుకున్నారు ఇంట్లో తిన్నారు అని అనుకుంటారు. బట్ దాంట్లో ఉండే కష్టం మనకి తెలుసు. అవన్నీ సెటప్ చేసుకొని తర్వాత మనం వీడియో రికార్డ్ చేసుకొని దాన్ని ఎడిట్ చేసి దానికి thumbnail add చేసుకొని ఇవన్నీ చేయడానికి మనకైతే చాలా టైం పడుతుంది. దాన్ని ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇవన్నీ చేయడానికి మనం మ్యాక్స్ మన మన టైం అంతా ఫోన్లోనే ఫోన్కే యూస్ చేయాల్సి వస్తుంది. మనం ఆ వీడియోస్ని వీడియోస్ ఫోన్లోనే కదా మనం ఎడిట్ చేసుకునేది. సో అందుకని చెప్పేసి మనం ఫోన్లోనే ఉంటాం. మళ్ళీ అంటారు ఫోన్లోనే ఉంటున్నావు, ఎప్పుడు ఫోనే చూస్తున్నావు అని అంటారు. ఫోను ఫోన్ ఎందుకు చూస్తామంటే వీడియోస్ ఎడిట్ చేయడానికి చూస్తూ ఉంటాము. ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నా మన వీడియోస్ చూడొచ్చు, చూడకపోవచ్చు, వాళ్ళ ఇష్టం. బట్ కాకపోతే ఏంటంటే మనం సబ్స్క్రైబ్ మనం మనకి సబ్స్క్రైబ్ చేయగానే మన ఛానల్ని మనకి ఏదో లక్షలు లక్షలు వచ్చేస్తాయి అనుకుంటారు. బట్ దాని వెనకాల ఉండేది ఒక్కొక్క ఛానల్ మానిటైజేషన్ అవ్వడం, మానిటైజేషన్ అయ్యాక రెవెన్యూస్ జనరేట్ అవ్వడానికి ఇయర్స్ పడుతుంది, చాలా సంవత్సరాలు పడుతుంది. ఆ విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారు, నేను వీడియో చూడంగానే డబ్బులు వచ్చేస్తాయి, నేను లైక్ చేయగానే డబ్బులు వచ్చేస్తాయి, నేను సబ్స్క్రైబ్ చేయగానే డబ్బులు వచ్చేస్తాయి అని ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది ఉంటారు వాళ్ళైతే వీడియోస్ చూస్తారు, వీడియోస్ చూస్తారు చూసి చూడనట్టు మళ్ళీ మన మనం అడిగితే నేనా నేను చూడలేదే ఎప్పుడు పెట్టావు అని అంటారు. బట్ వాళ్ళు మనల్ని ఎప్పుడు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. మనం ఏం వీడియో పెట్టాము, ఎలా పెట్టాము, ఏంటి అన్నీ చూస్తూనే ఉంటారు. బట్ లాస్ట్కి నువ్వు నేను వీడియో పెట్టాను చూసావా అంటే లేదు నేను చూడలేదు ఎప్పుడు పెట్టావు అని అంటారు. ఇవన్నీ మన మా ఇలా మాట్లాడి మనల్ని డిస్కరేజ్ చేస్తూ ఉంటారు.
మనం ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. వీడియోస్ కన్నాక వ్యూస్ అవే స్లోగా వస్తూ ఉంటాయి. మనం ఏం సెలబ్రిటీస్ని కాదు కదా మనకి వ్యూస్ పెట్టగానే లక్షల్లో views రావడానికి. వాళ్ళు లక్షల్లో views వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతో కష్టపడితే ప్రజెంట్ ఈ స్టేజ్కి వచ్చి ఉంటారు. అవన్నీ వాళ్ళు గమనించరు. మనమైతే సెలబ్రిటీస్ కాదు, మనకి ఎక్కువ లక్షల్లో వేలల్లో views రావడానికి. మన మన ఛానల్ గ్రోత్ నిదానంగా గ్రో అవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే నా సైడ్ నుంచి నేను నేనేం సలహా ఇద్దాం అనుకుంటున్నానంటే, మనం వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటే మన ఛానల్ అనేది ఏదో ఒకరోజు ఆ పొజిషన్కి వెళ్తుంది. మీరైతే డిస్కరేజ్ అవ్వద్దు. ఎవరైనా కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకునే వాళ్ళు కూడా చక్కగా క్రియేట్ చేసుకొని వీడియోస్ని అప్లోడ్ చేసుకుంటూ ఉండండి. ఏదో టైంపాస్కి చేసుకుంటూ ఉంటాము. నేనున్నాను ప్రజెంట్, నేను వర్క్ చేసుకుంటూ ఉంటాను. వర్క్ చేసుకుంటూ ఉంటూ అప్పుడప్పుడు వీడియోస్ ఇలా రికార్డ్ చేసుకొని అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. బట్ అందరూ పని పాట లేదు, youtube లో ఏం చేస్తారు వీడియోస్, ఏముంది దాంట్లో, పెద్ద వీళ్ళు చేసే చేసేది ఏముంది అనుకుంటారు. ఇలా మీరైతే ఇలాంటి మాటలకి డిస్కరేజ్ అవ్వద్దు. మీరు మీ వీడియోస్ని డైలీ కంటిన్యూ కన్సిస్టెన్స్గా అప్లోడ్ చేస్తూ ఉండండి.